ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. నీవు నిస్సంకోచంగా నీ జిజ్ఞాసను నా నుండి అడుగు. నీ హృదయంలో సంవత్సరాలుగా దాగి ఉన్న ప్రశ్నని యుద్ధం చెయ్యి. నేను సత్యం మరియు ధర్మ మార్గం నుండి నీకు సమాధానం తప్పక ఇస్తాను. అప్పుడు ఆ వైశ్యుడు అత్యంత వ్యాకులతతో ఇలా అన్నాడు. హే బ్రాహ్మణ దేవత, దయచేసి నా దరిద్రత నాశనం ఖచ్చితంగా ఎలా సాధ్యమవుతుందో చెప్పండి. ఈ దరిద్రత వలన నేను నా కుటుంబాన్ని పోషించలేకపోతున్నాను. హే బ్రాహ్మణ దేవ, నాకు ధనం మరియు వైభవం యొక్క ఎటువంటి లోపం లేదు. కానీ నా ప్రార్థన ఏమిటి అంటే, నేను నా కుటుంబాన్ని పోషించటంలో సమర్థుని అయ్యే ఒక ఉపాయాన్ని చెప్పండి. నా పుత్రులు మరియు పుత్రికలు రోజు రాత్రి ఆకలితో విలపిస్తున్నారు. భోజన భావంలో వారి కళ్ళ నుండి కన్నీళ్లు కారుతున్నాయి మరియు వారి కరుణామయ పిలుపు నా హృదయాన్ని చీల్చివేస్తుంది. కానీ నా ఇంటిలో వారికి ఒక ముష్టి అన్నం ఇవ్వడానికి కూడా ఏమీ లేదు. వారి దుఃఖం మరియు విలాప నాకు చూడలేనిది. ఈరోజు పరిస్థితి అంత దుర్బలమైనది. నేను నా ఏడుస్తున్న బిడ్డలని ఇంటి నుండి బయటకు పంపించాను మరియు వారు ఏదో తెలియని దిశలో వెళ్ళిపోయారు. ఈ ఆలోచనతో నా హృదయం శోభాగ్నిలో కాలిపోతుంది మరియు నేను అసహాయంగా నిలబడి కన్నీళ్లలో మునిగిపోయాను. ధన భావంలో నన్ను ఇటువంటి స్థితికి చేర్చాంది. నేను ఏమీ చేయలేని అసమర్థతలో ఉన్నాను. నా పుత్రి కూడా వివాహ యోగమైన వయస్సులో ఉంది. కానీ ఆమె వివాహం కోసం నా వద్ద ఏ సాధన లేదు. కన్యాదానం యొక్క శుభ సమయం గడిచిపోతుంది మరియు నేను నా కర్తవ్యాన్ని నిర్వర్తించడంలో పూర్తిగా విఫలమవుతున్నాను. ఈ ఆలోచనలు రోజు రాత్రి నన్ను కాల్చివేస్తున్నాయి. ఏ దయానిదాన్, నేను విద్వాంసులు, ధర్మశాస్త్రజ్ఞులు, జగత్తుకు మార్గం చూపేవారు. దయచేసి నాకు ఒక తపస్సు, మంత్రం, ఉపవాసం లేదా ఉపాయం చెప్పండి. దీని ద్వారా నేను ఈ విపత్తు నుండి బయటపడగలను. తద్వారా నేను నా కుటుంబాన్ని సరిగ్గా పోషించగలను. నేను మరియు దరిద్రత నాశనం అవ్వదు. నా మహాభాగ్యం ఉదయించగలదు మరియు నా ఇంటిలో సుఖ సమృద్ధి సంచరించగలదు. ఏ బ్రాహ్మణ దేవత, నేను మీ చరణాలలో చేతులు జోడించి విముక్తి చేస్తున్నాను. మీ జ్ఞానం మరియు అనుభవ బలంతో ఆలోచించి నాకు ఈ దుఃఖ సాగరం నుండి బయటపడి ఒక ఉపాయాన్ని చెప్పండి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇలా అన్నాడు. ఏ సుశీల్ వైశ్య, నీవు చెప్పిన కష్టం మరియు వ్యధ నా హృదయాన్ని కరిగించింది. విను నేను చెప్పిన ఉపాయం. నవరాత్రి యొక్క ఈ పవిత్ర అనుష్ఠానం, పవనం మరియు మంత్రోచ్చారణ కేవలం గర్భకాండ కాదు. ఇది హృదయ శుద్ధి, శ్రద్ధ యొక్క తీవ్రత మరియు ఆత్మ సమర్పణ మార్గం. భక్తిపూర్ణమైన మనసుతో జరిగినప్పుడు దేవి యొక్క దృఢమైన కృప స్వయంగా ప్రకటమవుతుంది. ఏ వైశ్య, నవరాత్రి ఉపాసం యొక్క మూలతత్వం ఏమిటి అంటే, భక్తుడు బాహ్య నియమాలను మాత్రమే పాటించడం కాదు, తన లోపలి అజ్ఞానం మరియు అజ్ఞాని లోభాన్ని కూడా పూర్తిగా కాల్చి నాశనం చేయాలి. ఆ సమయంలో నీ కర్మల పాపం క్షీణిస్తుంది మరియు భాగ్యద్వారాలు తెరుచుకుంటాయి. కాబట్టి ప్రతిరోజు శ్రద్ధతో కలశ స్థాపన చెయ్యి, అఖండ దీపాన్ని ప్రజ్వలింపించు, ప్రతిరోజు మాత యొక్క నామాలను జపించు మరియు మనస్సుతో ఆమె శరణంలో కూర్చో. భవనంలో వేసే బీజాలు, అక్షింతలు మరియు సమిధలు కేవలం సాముద్రికలు కాదు, ఇవి నీ సమర్పణ యొక్క ప్రతీకలు. భవనంలో అర్పించిన ప్రతి బీజంతో నీ ఇంటి దరిద్రత తొలగిపోతుంది మరియు ఇంటిలో సుఖ సమృద్ధి నివాసం ప్రారంభమవుతుంది. అలాగే ఉపవాసం ఆచరిస్తూ సాత్విక ఆచరణను అవలంబించడం తప్పనిసరి. అసత్యం మాట్లాడడం, క్రోధం, తప్పులను ఇతరులపై నీడలు వేయడం ఇవన్నీ వదిలేసి పరోపకారం మరియు దానంలో నీ సామర్థ్యం ఉన్నంత వరకు సమర్పించు. ఇది మాత యొక్క కృప మరియు దృఢం చేస్తుంది. హే వైశ్య, ఇంకేం చెప్పని అంటే ఉపవాసం కేవలం 9 రోజులు మాత్రమే కాదు, ఇది నీ జీవితంలోని ఒక కొత్త ఆరంభం కావాలి. ప్రతిరోజు మాత యొక్క స్తోత్రం, దుర్గా సప్తశతి పఠనం లేదా నీవు చేయగల సరళమైన భజనలు హృదయపూర్వకంగా చెయ్యి. నవమి రోజున కన్యా భోజనం మరియు దానం, సమర్పణ మరియు ప్రేమలతో కూడినది తప్పకుండా చెయ్యి. ఇది ఇంటిలో సౌభాగ్యం మరియు వివాహ లాభానికి సూచన. కానీ అతి ముఖ్యమైన విషయం ఏమిటి అంటే నీవు పరిశ్రమ మరియు నీతిని కూడా నీ సాధనలో చేర్చాలి. మాత యొక్క కృపతోనే భాగ్యం తెరుచుకుంటుంది. కానీ భాగ్యం తెరుచుకున్న తర్వాత కర్మ చేయటం నీ బాధ్యత అయి ఉంటుంది. కాబట్టి మనసులో ఆశతో లేచి శ్రమించు మరియు లభించే అవకాశాన్ని వదిలేయకు. ఇప్పుడు విను, నేను నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను. నీవు నిశ్చయపూర్వకంగా నవరాత్రి ఉపవాసం చేస్తే, హృదయపూర్వక భక్తి చేస్తే మరియు నీ ఆచరణను శుద్ధంగా ఉంచితే మాత యొక్క కృపతో నీ దరిద్రత దూరమవుతుంది. నీ ఇంటిలో అన్నధాన్యం ఆగమనం జరుగుతుంది. నీ పుత్రి యొక్క సరైన వివాహం జరుగుతుంది మరియు నీ పుత్రులు సంతాన సుఖి మరియు పరిశ్రమ అవుతారు. ఈ సుఖకరమైన ఫలం నీవు నిజమైన మనసుతో ఉపవాసం చేసి దృఢ విశ్వాసం ఉంచినప్పుడు లభిస్తుంది. ఈ విశ్వాసంతో లేచి ఈ రోజు నుంచి నీ సంకల్పాన్ని దృఢం చెయ్యి. ఏ దేవర్షి నారద, ఈ విధంగా ఆ బ్రాహ్మణుడు నవరాత్రి ఉపవాసం యొక్క ప్రాముఖ్యతను మరియు దాని మహిమను ఆ వైశ్యునికి వివరంగా వివరించాడు. ఇది విన్న సుశీల్ వైశ్యుని హృదయం ప్రసన్నతతో నిండిపోయింది మరియు అతని మనసు యొక్క అన్ని సంశయాలు తొలగిపోయాయి. అతను ఆ క్షణంలో ఆ బ్రాహ్మణుడిని తన గురువుగా స్వీకరించి వినమ్రతతో అతని చరణాలను శిరం వంచి దేవి మంత్ర దీక్షను పొందాడు. ఆ తర్వాత ఆ వైశ్యుడు సంకల్పపూర్వకంగా నవరాత్రి రోజులు అత్యంత భక్తి మరియు శ్రద్ధతో దేవుని పూజించడం ప్రారంభించాడు.
అతడు ప్రతిరోజు మంత్రజపం చేసేవాడు. పుష్పాలు, ధూపం, దీపం, నైవేద్యం మరియు హవనంతో భగవతిని ఆరాధించేవాడు. అతను తన ఆచరణను సాత్వికంగా చేసుకుని తన జీవితాన్ని భక్తి మార్గంలో నిమగ్నం చేశాడు. దరిద్రత, దుఃఖం మరియు క్లేశాల మధ్య అతను ఎంత కూడా తన శ్రద్ధ, విశ్వాసాన్ని కదలనివ్వలేదు. ఈ విధంగా నిరంతరం 9 సంవత్సరాల పాటు ఆ వైశ్యుడు నవరాత్రి ఉపరాత్రి అనుష్ఠానాన్ని ఆచరించాడు. గొప్ప నిష్ఠతో ఘటస్థాపన చేసేవాడు, అఖండ జ్యోతిని ప్రజ్వలించేవాడు మరియు 9 రోజుల పాటు మాత యొక్క 9 స్వరూపాలను పూజించేవాడు. అతడు తన పిల్లలు మరియు కుటుంబంతో కలిసి దేవీ నామస్మరణ చేసేవాడు మరియు ఉపవాసం యొక్క శుద్ధతను పాటించేవాడు. ఆ తర్వాత 9వ సంవత్సరం నవరాత్రి వచ్చినప్పుడు అష్టమి తిథి యొక్క అర్ధరాత్రిలో ఒక అద్భుతమైన చమత్కారం జరిగింది. ఆకాశం నుంచి దివ్య ప్రకాశం ప్రకటమై ఆ ప్రకాశవంతమైన జ్యోతి నుంచి సాక్షాత్తు మహేశ్వరి ప్రత్యక్షమయ్యారు. ఆమె దర్శనంతో సంపూర్ణ వాతావరణం సుగంధమయం మరియు పవిత్రమైంది. నాలుగు వైపుల నుంచి గంటల ధ్వని, శంఖనాదం మరియు దివ్య గ్రంథం వ్యాపించాయి. మాతా మహేశ్వరి కరుణామయ దృష్టితో ఆ వైశ్యుని వైపు చూసి మధుర స్వరంలో ఇలా అన్నారు: ఏ పుత్ర, నీ భక్తి మరియు పూజ నన్ను అత్యంత సంతోషపరిచింది. నీవు ఏ వరం కోరుకుంటావో నిస్సంకోచంగా కోరుకో. నీకు కావలసింది నేను నీకు తప్పక ఇస్తాను. సాక్షాత్తు మాతా దుర్గను తన ఎదురుగా నిలబడి చూసిన ఆ వైశ్యుని శరీరం శ్రద్ధ మరియు భయంతో వణికిపోయింది. అతడి కళ్ళ నుంచి కన్నీళ్ల ద్వారా వహించింది. మాతా దుర్గ యొక్క ఆ అద్భుతమైన మరియు దివ్య స్వరూపాన్ని, ఛాయను చూసి అతడి హృదయం ఆనందం మరియు భక్తితో నిండిపోయింది. అతని రోమరోమం ఉద్వేగంతో నిండిపోయి అతను హర్షంతో ఉత్సాహితుడై తన భావాలను సంహరించలేకపోయాడు. వెంటనే ఆ వైశ్యుడు నేలపై వంగి మాతకు ప్రణామం చేసి వినమ్ర స్వరంలో ఇలా అంటాడు: హే మాత, నీ పవిత్ర దర్శనం చేసి నేను నిజంగా ధన్యుణ్ణయ్యాను. నీ దర్శనం అత్యంత దుర్లభం. నీవు నిజంగా త్రిలోక సుందరి, సర్వశక్తి మంత్రాలు మరియు సమస్త సృష్టికి జనని. నాలాంటి సాధారణ భక్తుడికి నీవు దర్శనమిచ్చి చేర్పిన ఈ అనుగ్రహం నా జీవితంలో అత్యంత ఉపకారం. ఏ మాత, ఇప్పుడు నా హృదయంలో ఏ కామన లేదు. నీ దివ్య దర్శనం మాత్రమే నా అన్ని దుఃఖాలు, బాధలు మరియు క్లేశాలను తొలగించింది. మాత, నేను నీ వద్ద ఒకే ఒక వినతిని చేస్తున్నాను. నా పుత్రులు మరియు పుత్రికలు ఎన్నడూ కూడా ఆకలితో తడబడకూడదు. వారికి ఎల్లప్పుడూ కూడా తగినంత ఆహారం లభించాలి. తద్వారా వారు ఆకలితో నిద్రపోకూడదు. ఇదే అతిపెద్ద ఆశీర్వాదం అవుతుంది నాకు. ఈ వినమ్రత మరియు వారి అసహాయ నిరాహత శృతిని చూసి మాతా దుర్గ యొక్క కరుణామయ ముఖంపై మధురమైన చిరస్థాయి వికసించింది. ఆమె ఇలా అన్నారు: ఏ పుత్ర, నీ నిజమైన భక్తి మరియు నీ కఠిన తపస్సుతో నేను అత్యంత సంతోషించాను. నీ జీవితంలో ఇప్పటి వరకు ఉన్న దరిద్రత మరియు కష్టాలు ఇప్పుడు అంతమవుతాయి. నీ ఇల్లు ధనధాన్యంతో నిండిపోతుంది మరియు నీ కుటుంబం యొక్క అన్ని దుఃఖాలు, చింతలు మరియు సమస్యలు సమాప్తమవుతాయి. నీ పిల్లలకు ఉజ్వల మరియు మంగళమైన భవిష్యత్తు లభిస్తుంది. నీ పుత్రి యొక్క వివాహం త్వరలో ఉత్తమ గుణాలు కలిగిన వరుడితో జరుగుతుంది మరియు ఆమె జీవితం సుఖమయంగా సాగుతుంది. నీ రాబోయే తరాలు కూడా సుఖం, శాంతి మరియు సమృద్ధితో నిండి ఎల్లప్పుడూ ఆనందమయ జీవితాన్ని గడుపుతాయి. ఇంత చెప్పి మాతా దుర్గ అంతర్ధానమైంది. మరియు ఆమె అదృశ్యమైన వెంటనే సుశీల్ వయసుని జీవితంలో ఒక దివ్య పరివర్తన జరిగింది. మాత స్వరూపం దృష్టి నుంచి మాయమైన క్షణంలో సుశీల్ యొక్క చిన్న ఇంటిలో ఒక అద్భుతమైన ప్రకాశం వ్యాపించింది. ఆ ప్రకాశం అంతటి ప్రఖరమైనది మరియు దివ్యమైనది. దాని కిరణాలతో ఆశపాశ యొక్క వాతావరణం కూడా పవిత్రమైనది. ఆ క్షణంలో అతడి దరిద్రత, దుఃఖం మరియు దుఃఖాల యొక్క నల్లని నీడ ఎప్పటికీ కూడా సమాప్తమైనది. చూస్తుండగానే అతని యొక్క తన కుటుంబంతో నివసించే ఆ గుడిసె స్థానంలో ఒక విశాలమైన మరియు భవ్యమైన మహల్ నిలబడింది. ఆ మహల్ కేవలం ఎత్తైనది మరియు ఆరోగ్యతమైనది కాదు. దాని లోపల బంగారు ఆభరణాలు, అమూల్యమైన వనులు మరియు అసంఖ్యాక రత్నాల యొక్క అపార భండారం నిండిపోయింది. గోడల నుండి ద్వారాల వరకు ప్రతి ఒక్కటి వైభవం మరియు సమృద్ధి యొక్క ఆలోకతతో నిరజిల్లింది. సుశీల్ యొక్క కళ్ళలో ఆశ్చర్యం మరియు కృతజ్ఞత యొక్క కన్నీళ్లు చిమ్మాయి. అతను వారం వారం నీ అనుభవాన్ని అనుభవిస్తున్నాడు. మాతా దుర్గ కేవలం అతన్ని మాత్రమే కాదు, అతని మొత్తం కుటుంబం యొక్క భాగ్యాన్ని మార్చివేసింది. అతని పిల్లలు ఒకప్పుడు ఆకలితో రోజులు గడిపిన వారు ఇప్పుడు తృప్తి మరియు ప్రసన్నతతో నిండిపోయారు. వారు ఇక ఎన్నటికీ ఏ లోటుకు చింతించాల్సిన అవసరం లేదు. సుశీల్ వద్ద అందం ఉంది. అతను కేవలం తన కుటుంబాన్ని మాత్రమే కాదు, తన ఆశపాశం ఉన్న అవసరమైన వారికి కూడా సహాయం చేయడం ప్రారంభించాడు. అతడి కరుణ మరియు ఉదారతను చూసి ప్రజలు అతని గౌరవం మరియు ప్రేమ దృష్టితో చూడడం ప్రారంభించారు. కాలం గడిచింది. ఆ రోజు కూడా వచ్చింది. సుశీల్ యొక్క పుత్రి వివాహం జరిగింది. ఈ వివాహం కేవలం ధూమ్ధామ్తో సంబంధమైనది కాదు. నగర గ్రామ ప్రజలు కూడా ఈ వివాహం చూసి విస్మయం చెందారు. సుశీల్ కన్యను గొప్పగా గౌరవం మరియు ఆదరణతో వీడ్కోలు చేశాడు మరియు ప్రజల హృదయాలలో అతని పేరు మొత్తం అంకితమైంది. ధనం, వైభవం మరియు ఐశ్వర్యం పొందిన తర్వాత కూడా సుశీల్ యొక్క హృదయం ఎన్నటికీ కూడా అహంకారం లేదా అహంభావంతో తాకబడలేదు. అతడి మునుపటిలాగానే పవిత్రంగా ఉన్నాడు మరియు రోజు రోజుకు మాతా దుర్గ యొక్క పూజా భక్తి శుద్ధి చేస్తున్నాడు. అతడి తన జీవితంలోని ప్రతి శుభానికి కేవలం మాతా దుర్గ చరణాలకే గణితమైంచాడు. అతడి కుటుంబం కూడా మాత యొక్క పట్ల పూర్తి భక్తి సమర్పణలో నిండిపోయింది. అందరూ కలిసి నిత్యం పూజార్చన చేసేవారు మరియు మాత యొక్క ఆశీర్వాదంతో సుఖం, శాంతి మరియు సమృద్ధి యొక్క ఆనందాన్ని అనుభవించేవారు. ఇప్పుడు భగవాన్ శివుడులా అన్నారు, హే దేవర్షి, ఈ విధంగా నేను నీకు నవరాత్రి ఉపవాసం యొక్క మహాకథను వినిపించాను. ఈ పవిత్ర కథను వినడం మాత్రమే నవరాత్రి ఉపవాసం యొక్క సంపూర్ణ ఫలాన్ని పొందేలా చేస్తుంది మరియు ఉపవాసం సఫలమవుతుంది.
9 రోజుల పాటు ఉపవాసం చేయడంలో అసమర్థులైన వారికి 3 రోజుల ఉపవాసం కూడా ఎంతో ఉత్తమ ఫలాన్ని అందించ చెప్పబడింది. కేవలం భక్తి భావంతో సప్తమి, అష్టమి మరియు నవమి ఈ 3 రాత్రులలో దేవిని భక్తిపూర్వకంగా పూజించడం ద్వారా సమస్త ఫలం లభించడం సులభమవుతుంది. నవరాత్రుల పూజానం, ఆహనం, కుమారి పూజనం మరియు బ్రాహ్మణ భోజనం ఉపవాసం పూర్తి చేయబడుతుంది. ఈ వశిష్ఠ, ఈ భూలోకంలో ఎన్ని రకాల ఉపవాసాలు దానాలు ప్రచరితంలో ఉన్నాయో వాటిలో ఏ ఒక్కటి కూడా ఈ నవరాత్రి ఉపవాసంతో సమానమైన ఫలదాయకం కాదు. ఈ ఉపవాసం ధనధాన్యం ఇచ్చేది, సుఖం, సంతానాన్ని యొక్క వృద్ధి చేసేది, దీర్ఘాయుషు మరియు ఆరోగ్యాన్ని అందించేది, మరియు అంతిమంగా స్వర్గం మరియు మోక్ష మార్గాన్ని శుభం చేసేది. మానవుడు విద్య, ధనం మరియు పుత్రులు ఈ మూడిట్లో ఏదైనా కామన చేస్తే అతని ఈ సౌభాగ్యదాయక మరియు కళ్యాణకార ఉపవాసాన్ని విధిపూర్వకంగా ఆచరించాలి. ఈ ఉపవాసాన్ని అనుష్ఠానం ద్వారా విద్య కామన చేసేవారు మానవుడు సమస్త విద్యలను అధికారి అవుతాడు. మరి రాజ్యం నుంచి వంచితుడైన రాజు తిరిగి తన రాజ్యాన్ని పొందుతాడు. మునుపటి జన్మలో ఈ ఉత్తమ ఉపవాసాన్ని ఆచరించని వారు ఈ జన్మలో రోగగ్రస్తులు, దరిద్రులు మరియు సంతాన రహితులు అవుతారు. ఒక స్త్రీ బంధ, విధవ లేదా ధనరహితురాలైతే ఆమె మునుపటి జన్మలో ఈ ఉపవాసాన్ని ఆచరించలేదని అర్థం చేసుకోవాలి. ఏ దేవర్షి, ప్రపంచంలో దుఃఖం మరియు సంతాపం నాశనం చేసే సిద్ధులనిచ్చే జగత్తు యొక్క శ్రేష్టమైన, శాశ్వతమైన మరియు కళ్యాణ స్వరూపిణి భగవంతుని ఆరాధించిన మానవుడు ఈ భూతలంపై ఎన్నో రకాల కష్టాలతో బాధపడతాడు. అతడు దరిద్రత, రోగం, క్లేశం మరియు శత్రువుల బారి నుండి ఎన్నటికీ విముక్తి పొందలేడు. ఏ దేవర్షి, ఇప్పుడు నేను నీకు ఈ ఉపవాసంతో సంబంధించిన నియమాలను చెప్పబోతున్నాను. దీన్ని శ్రద్ధగా విను. నవరాత్రి ఉపవాసం అప్పుడే పూర్తి ఫలదాయకం అవుతుంది. మానవుడు దృఢ నిశ్చయంతో మరియు శుద్ధ హృదయంతో దీని సంకల్పం చేస్తాడు. ఈ సంకల్పమే ఆధ్యాత్మిక యాత్ర యొక్క మొదటి సోపానం. ఇది సాధకుని మాతా దుర్గ యొక్క కృప వరకు తీసుకెళ్తుంది. ఇది ఒక వ్రతి మాతా దుర్గ యొక్క ఆరాధనకు ఉపవాసం సంకల్పం చేసినప్పుడు అతను తన శరీరాన్ని మరియు మనసును శుద్ధంగా ఉంచాలి. శుద్ధత కేవలం బాహ్యమైనది కాదు, మనసు యొక్క ఆంతరిక పవిత్రత కూడా అంతే ముఖ్యం. ఈ కారణంగా ఉపవాసం యొక్క ఆరంభం సంకల్పంతో జరుగుతుంది. దీనిలో వ్రతి స్వయంగా దేవీమాత యొక్క చరణాలను పూర్తిగా అర్పించుకుంటాడు. ఉపవాసం సమయంలో భోజనం యొక్క ప్రత్యేకత శ్రద్ధ తీసుకోవాలి. పవిత్రమైన మరియు ఎటువంటి తామసికత లేని అన్నం మాత్రమే గ్రహించాలి. ఒకవేళ ఎవరైనా 9 రోజుల పాటు పూర్తి ఉపవాసం చేయగలిగితే ఇది శ్రేష్టంగా పరిగణించబడుతుంది. కానీ శారీరక కారణాల వల్ల ఇది సాధ్యం కాకపోతే ఫలాహారం లేదా ఒకసారి సాత్విక భోజనం కూడా స్వీకార్యమే. భోజనంలో ఉల్లిపాయ, వెల్లుల్లి మరియు మాంసాహారాన్ని త్యజించడం తప్పనిసరి. ఎందుకంటే సమయమంతా జీవితం గడపడం ఒక నిజమైన ఉపవాసం యొక్క భాగం. దేవి దుర్గా యొక్క ఆరాధన కేవలం ధూపం, దీపం మరియు పుష్పాలను అర్పించడం వల్ల పూర్తి కాదు. దానికి హృదయం నుండి ఉద్భవించే నిజమైన భక్తి అత్యంత అవసరం. దేవికి ఎర్ర పుష్పాలు అత్యంత ప్రీతికరం. అందువల్ల అమ్మ పూజలో ఎర్ర పుష్పాలను అర్పించడం ఉత్తమంగా పరిగణించబడుతుంది. కానీ ఇంతకంటే ముఖ్యమైనది మనసు యొక్క పూర్తి సమర్పణ. ప్రతి తమ పూజ సమయంలో తన దేవి యొక్క 9 స్వరూపాలలో ప్రతి రూపంపై కేంద్రీకరించాలి మరియు ప్రతిరోజు కూడా వేర్వేరు రూపాల్లో ఉపాసన మరియు ధ్యానం చేయాలి. పూజతో పాటు దేవి యొక్క మహిమను గానం చేయడం, ఆమె కథలను శ్రవణం చేయడం మరియు శ్రవణం చేయించడం కూడా అత్యంత శుభఫలదాయకం. ఏ నారద, ఈ పవిత్ర రోజులో సాధకుడు క్రోధం, లోపం, మోహం మరియు ద్వేషం నుండి దూరంగా ఉండాలి. ఈ సమయం ఆత్మ నియంత్రణ మరియు సాధన యొక్క సమయం. సత్యం, అహింస మరియు సమయ నియమాలను పాటించాలి. తన శబ్దాలు మరియు కర్మల ద్వారా ఎవరి హృదయాన్ని గాయపరచకూడదని కూడా ఈ సాధన యొక్క భాగం. ఈ ఉపవాసం శరీరాన్ని కష్టపెట్టడం కోసం కాదు, ఆత్మను శుద్ధి చేసే అవకాశం. జితనేనుతో తన హృదయంతో మనసు నిర్మలంగా ఉంచితే అంతే ఎక్కువగా మాత దుర్గ యొక్క కృప నీపై కురుస్తుంది. ధ్యానం మరియు కూడా ఈ ఉపవాసం యొక్క అత్యంత ముఖ్యమైన భాగం. మాత యొక్క మంత్రాలను జపించు మరియు ఆమె స్వరూపం యొక్క ధ్యానం చెయ్యి. నీవు ఓం దుర్గాయే నమః అనే మంత్రాన్ని జపించినప్పుడు నీ లోపల శక్తి మరియు సాహసం సంచరిస్తాయి. ధ్యానంలో కూర్చుని మాత యొక్క దివ్య స్వరూపం యొక్క చింతన చేయడం ద్వారా నీ లోపల నకారాత్మక దూరం అవుతుంది మరియు శాంతి యొక్క అనుభవం లభిస్తుంది. నవరాత్రి యొక్క చివరి రోజులు వచ్చినప్పుడు కన్యల పూజనం విశేషణ ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. కన్యలు స్వయంగా దేవి యొక్క రూపంగా పరిగణించబడతారు. అందువలన 9 కన్యలను ఆహ్వానించి వారి చరణాలను కడిగి వారి గౌరవపూర్వకంగా భోజనం చేయించి ఆశీర్వాదం తీసుకోవడం అత్యంత శుభంగా పరిగణించబడుతుంది. ఈ పూజనం సాధనం పూర్తి వైపు తీసుకెళ్తుంది. ఏ నారద, ఈ ఉపవాస సమయంలో మాంసం, మద్యం మరియు తామసిక వస్త్రాల నుంచి దూరంగా ఉండాలి. ప్రతి పూర్తిగా సాత్విక జీవితం గడపాలి. తద్వారా అతని సాధనలో ఎటువంటి ఆటంకం రాకూడదు. ఈ 9 రోజులు కేవలం తపస్సు రోజులు కాదు, ఆత్మిక జాగృతి మరియు ఆత్మశుద్ధి యొక్క రోజులు. భగవాన్ శివుడు నవరాత్రి ఉపవాసం యొక్క మహత్వాన్ని వివరిస్తూ ఇలా అన్నాడు. ఈ ఉపవాసం కేవలం సాంసారిక ఇచ్చిన పూర్తిగా కాదు, ఆత్మ యొక్క ఉన్నతి కోసం. శ్రద్ధ మరియు భక్తితో ఈ ఉపవాసాన్ని ఆచరించే వ్యక్తి మాతా దుర్గ యొక్క కృపతో సమస్త కష్టాల నుంచి విముక్తి పొందుతాడు మరియు అతని అన్ని కామనలు పూర్తవుతాయి. కాబట్టి హే నారద, ఈ ఉపవాస సంకల్పం చేసే ఎవరైనా తమ శరీరం, మనస్సు మరియు ఆత్మ యొక్క పూర్తి పవిత్రతతో సాధన చేయాలి. ఈ విధంగా భగవాన్ శివుడు నీకు నవరాత్రి ఉపవాసం యొక్క మహత్వాన్ని మరియు దాని కథను వినిపించాడు. ఇప్పుడు నవరాత్రిలో లభించే సంకేతాల గురించి విను. ఒకవేళ ఉపవాసం రోజులలో నీకు మాతా దుర్గ యొక్క ప్రతిమ నీ వైపు చూస్తూ నవ్వుతున్నట్లు, లేదా ఆమె పెదవులు కదులుతున్నట్లు, లేదా అకస్మాత్తుగా మాతా దుర్గ నీ వైపు నేరుగా చూస్తున్నట్టుగా అనిపిస్తే ఇది అత్యంత శుభ సంకేతంగా భావించు.
మరియు మాతా దుర్గ నీపై సంతోషించిందని అర్థం. ఒక భక్తుడు మాత యొక్క చరణాలలో తన నీడను వంచినప్పుడు ఆ సమయంలో అకస్మాత్తుగా ఒక పుష్పం అతనిపై పడితే ఇది మాత అతడితో భక్తితో సంతోషించిందని మరియు అతనికి ఏదో ఒక మనోకామన తప్పక పూర్తవుతుందని సూచన. రెండవ సంకేతం ఏమిటి అంటే, నవరాత్రి రోజులలో నీ ఇంటి ద్వారం వద్ద ఒక చిన్న కన్య ఎరుపు వస్త్రాలు ధరించి వస్తే మరియు ఆమెను చూసినప్పుడు నీ హృదయంలో ఆనందం మరియు ప్రసన్నత సంచరిస్తే ఇది అత్యంత శుభ సంకేతంగా భావించు. ఆ కన్యను ఏదో ఒక వస్తువుతో తప్పకుండా గౌరవించాలి. ఎందుకంటే ఇది సాక్షాత్తు మాతా దుర్గా ఆ కన్య రూపంలో నీకు సంకేతం ఇస్తుంది. అదేవిధంగా నవరాత్రి సమయంలో నీ స్వప్నంలో ఒక చిన్న కన్య వారం వారం నవ్వుతూ కనిపిస్తే ఇది కూడా మాత నీ భక్తితో సంతోషించిందని మరియు నీ జీవితంలో నుండి దుఃఖం మరియు అసమత సమయం అంతరించబోతుందని సూచన. మూడవ సంకేతం ఏమిటి అంటే, ఒక భక్తుడు స్వప్నంలో మాత యొక్క పాదముద్రలను చూస్తాడు. అతడు ఆ పాదముద్రలను అనుసరిస్తే కానీ మాతా దుర్గ యొక్క స్వరూపం అతడికి ఎక్కడా కనిపించకపోతే మరియు అతడు ఇటువంటి మాతను వెతుకుతూ తిరిగితే ఇది కూడా అత్యంత శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. దీని అర్థం దీని జీవితంలోని సమస్త కష్టాలు మరియు రోగ దుఃఖాలు సమాప్తమవుతాయి మరియు ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో ఉంటే అతడు పూర్తిగా స్వస్థత పొందుతాడు. నాలుగవ సంకేతం ఏమిటి అంటే, ఒక భక్తుడు ఆరతి లేదా ఆరాధనలో పూర్తిగా లీనమైనప్పుడు అకస్మాత్తుగా అతని కళ్ళ నుండి కన్నీరు కారడం ప్రారంభమవుతాయి. మనస్సులో ఒక వింత భాగం ఉద్భవిస్తుంది. దాన్ని అతను అర్థం చేసుకోలేకపోతాడు. అది మాత యొక్క సంకేతం. దీని అర్థం మాత దుర్గ నీ హృదయంలో ప్రవేశించింది మరియు ఇప్పుడు నీ ఏ మనోకామన అధూర్యం ఉండదు. ఐదవ సంకేతం ఏమిటి అంటే, నవరాత్రిలో మాతా దుర్గకు ప్రీతికరమైన వస్తువులు నీ వద్దకు వారం వారం రావడం ప్రారంభమవుతే, ఉదాహరణకి మాత యొక్క శృంగార సామాగ్రి, ఎరుపు పుష్పాలు, మాత యొక్క ఎరుపు చున్నీ లేదా ఇతర పూజ సామాగ్రి, ఇది కూడా మాత నీపై సంతోషించిందని మరియు నీకు త్వరలో ఆమె ఆశీర్వాదం యొక్క లాభం లభించబోతుందని సూచన. ఈ విధంగా భగవాన్ శివుడు నీకు నవరాత్రి ఉపవాసం యొక్క మహత్వాన్ని వినిపించాడు. ఈ కథ కేవలం కథ మాత్రమే కాదు, మాతా దుర్గ యొక్క కృప యొక్క ప్రత్యక్ష అనుభవాల వర్ణన. ఇది దీన్ని శ్రద్ధ మరియు విశ్వాసంతో విని ఎవరైనా అతని జీవితం నుంచి అంధకారం దూరమవుతుంది మరియు ప్రకాశం సంచరిస్తుంది. స్నేహితులారా, ఈ విధంగా భగవాన్ శివుడు నారదజీకి నవరాత్రుల ఉపవాసం యొక్క గురించి వినిపించాడు. మీ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. సమాచారం బాగుంటే మీకు వీడియో లైక్ చేయడం మర్చిపోకండి మరియు కామెంట్లో జై మాతా దుర్గా అని తప్పక రాయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.